Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine. V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నిన్న ఎన్ని గంటల నుంచి?
మా ఇంటికాడ అయితే పావు తక్కువ రెండు వరకు ఆడుకున్నారమ్మా. ఆడుకున్నాక పని వాళ్ళు దిగారు. దిగాక నేను అన్నాను, మీరు ఇంటికి వెళ్ళండి, ఇంటికి వెళ్ళేమో అన్నం గట్ట తినేసి రండి, అప్పుడు మా పాపతో ఆడుకుందరు అని అన్నాను. మా పాప చిన్నదయ్యింది, మూడు మూడో సంవత్సరం ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళేమో ఇంటికి వెళ్ళిపోయారు కదా అనుకున్నాను నేను. ఇంటికి వెళ్ళిపోయారు అనుకుంటే అక్కడ ఇసుక వేసాం, ఇంటి పని అవుతుంది అనేసి ట్యాంకులోను ఇసుక వేస్తే పిల్లలు ఇసుక్కడ ఆడుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇసుక్కడ ఆడుకుంటే ఆడుకుంటారు కదా అని అనుకున్నాము. మరి వీళ్ళు ఏ సమయంలోనూ మరి ఈ కారులోకి వెళ్ళిపోయారు అనేది ఎవరికీ తెలియలేదు.
వైడ్ పెట్ హ్మ్. హ్మ్.
ఊరు ఊరల్లా గిరేసి తిరిగారు. ఈ మూడు ఇల్లులు గాలోళ్ళు మా పిల్లలు కనిపించలేదు, మా పిల్లలు కనిపించలేదు అనేసి ఊరు ఊరల్లా తిరిగిన ఊరూరల్లా తిరిగినా కూడా ఎక్కడ కనిపించలేదు.
హ్మ్.
చెరువులు పుట్లు అన్నీ కూడా కళ్ళాలకి వెళ్ళారేటో అన్నీ ఫోన్లు చేసి కూడా కనుక్కున్నారు, ఎక్కడ తెలియలేదు.
హ్మ్.
ఎక్కడ తెలియపోతే అప్పుడు ఐదు అయ్యింది. ఐదు అయితే ఇంకొక ఆవిడ పని నుంచి వచ్చింది. పని నుంచి వచ్చి రెండు గంటలకి వర్షం పడింది చిన్నది ఒక మాదిరిగాను. ఆ వర్షాలకి ఇళ్ళల్లోకి వెళ్ళిపోయారు జనాలు.
హ్మ్. ఆ!
ఈ ఇళ్ళల్లోకి వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు ఆ కారులోకి వెళ్ళడం ఎవరు చూడలేదు. ఎవరు చూడకోసరికి ఆవిడ ఐదప్పుడు మొహము తుడుచుకొని బొట్టుందా లేదని కారు అద్దం కాడ కారు అద్దం కాడ చూసుకుంది.
ఇలా మామూలు చూసుకుంటాం. కారు అద్దం కనపడితే బొట్టు సరి చేసుకోవడం చూసుకుంటాం.
దగ్గరికి వెళ్ళి బొట్టు వేరే పని ఆవిడ వేరే పని ఆవిడేమో చూసుకుంది.
వేరే పనావిడి.
చూసుకునేసరికి ఈ పిల్లలేమో ఉన్నారు. ఈ పిల్లలు ఉండేసరికి ఏమో ఈ మీరు ఊరెల్లా తిరుగుతుండ్రు, పిల్లలు కారులోనే ఉన్నారు అనగానే నేను మా పాపను ఎత్తుకొని వెళ్ళిపోయాను.
హ్మ్.
వెళ్ళిపోయేసరికి ఇలా సరాబుల ఇంటికి ఒక చుట్టం అబ్బాయి వస్తే అప్పుడు నేను అను ఆ పిల్లడు అప్పుడు అందరము ఒక పది మందిలో పోగైపోతే ఇందులో ఉన్నారు ఇందులో ఉన్నారు, ఈ కారుకు అద్దం కొట్టండి అద్దం కొట్టండి అనేసి నేను అన్నాను. వీళ్ళు వాళ్ళ దగ్గర ఫంక్షన్ అయిన
అప్పుడు మీరు బయట నుంచి చూసినప్పటికి పిల్లల పరిస్థితి ఏంటండి కారులో?
పరిస్థితి ఏంటంటే బయట నుంచి చూసేటప్పటికి అవి అద్దాల్లోనూ అమ్మ నల్లగా అద్దాలు అవి వాళ్ళు మనకి నీడల్లాగా కనిపించారు కానీ మొఖాలు క్లారిటీ కనిపించలేదు, ఒక నీడల్లాగా కనిపించారు.
హ్మ్. హ్మ్. స్పష్టంగా కనబడలేదు.
ఎప్పుడు అద్దం కొట్టారో అద్దం కొట్టగానే చాలా వేడి ఒంటి మీదకి వచ్చేసిందమ్మ, చాలా వేడి వచ్చేసింది.
హ్మ్.
ఆ కారులో ఉన్ని వేడల్లా వచ్చేసింది.
అయ్యో! పిల్లలు ఎంత నరకయాతన అనుభవించుంటారు.
చిన్నపిల్లలు కదేటమ్మా, పెద్ద పిల్లలైతే.
వచ్చిస్తే ఈ ఇదమ్మా చిన్న పాప, అందరికంటే ఆరు సంవత్సరాల పాప ఈ సీటు మీద నుంచి కిందకి పడిపోయి ఉంది. సీట్ మీద నుంచి కిందకి కారు దగ్గరికి సీట్ మీద నుంచి కిందకి పడిపోయి ఉంది. ఇంకో పాప ఎంట్రన్స్ సీట్లోను ఆ పాప అక్కడ ఉండిపోయింది, కడుపు గట్ట పొంగిపోయింది. ఇంకా మిగతా అంటే ఏ సీట్లు వాళ్ళు కేటాయించుకోనరా, మీరు ముగ్గురికి మూడు సీట్లు, ఫ్రంట్ ఫ్రంట్ సీటు ఫ్రంట్కి అలాగే నలుగురు నాలుగు సీట్లు కేటాయించుకున్నారు.
ఆడుకోవడానికి పాపం. హ్మ్. హ్మ్.
ఈ ఈ పాప ఒక పాప ఏమో ఇలాగ ఇలాగ బొమ్మల్లా ఉంది. ఈ బాబు ఏమో ఆ పాప మీద ఏమో ఇలా పడిపోయి ఉన్నాడు. ఇలా పడిపోయి ఉంటే నేను రెక్కొట్టుకొని లాగాను. లాగేసరికి నా శంకలోని పాప ఉండడము, లాగేసరికి ఆ బాబు బరువు మీద మరి ఇలా రెక్కొట్టుకొని లాగేసి వదిలేసాం. అప్పుడు అవతల డోర్ కొట్టేసి అవతల డోర్ తీశారు.
హ్మ్.
రెండు పావుతొక్కు రెండు వరకు మా ఇంటికాడ ఉన్నారు. పదిన్నరకు వచ్చారు. మా పాపకేమో వీళ్ళు ముగ్గురు కలిపి మూడు ఇడ్లీలు పెట్టారు. మరొకటి ఇయ్యత్త మరొకటి తినిపిస్తామంటే ఇవి ఇంట్లో పెట్టిన ఉయ్యట్లోను ఉయ్యట్లోనూ ఊగారు.
చిన్నపిల్ల కదా! పాపం ఆ ప పాపతో ఆడుకోవాలని.
మరొకటి ఇయ్యత్తానంటే నేను అన్నాను, చిన్నపిల్లర్రా నాలుగైతే అరిగించుకోలేదు చాలు మూడు అనేసి అని అన్నాను. చాలు మూడు అనేసానంటే సరేలే అనేసి అన్నారు. ఇదమ్మా పని అవుతుందని నిమ్మకాయ నీళ్ళు కలిపాను.
హ్మ్.
నిమ్మకాయ నీళ్ళు కలిపేసి ఈ చూశారు. వీళ్ళు చూసి మాకు నిమ్మకాయ నీళ్ళు ఇవ్వని అడిగారు. నిమ్మకాయ నీళ్ళు ఇవ్వంటే ఒక గ్లాసులు ఇచ్చాను నేను.
హ్మ్.
బుక్క బుక్క బుక్కాల మీ ముగ్గురు ఈ గ్లాసే సరిపెట్టుకుంటే వాళ్ళకి ఇచ్చాక మిగిలితే మళ్ళీ తెచ్చిస్తాను అనేసి అని అన్నాను.
అయ్!
అలాగన్నాక నేను బెండకాయ కూర బెండకాయ కోసాను. బెండకాయ కోస్తే ఆ పాపలు అన్నారు, మా ఇంట్లోనూ బెండకాయ వండింది మా అమ్మ, బెండకాయ కూర వండింది అని అన్నారు. సరేలండర్రా అని అన్నాను. సరేలండర్రా అని అంటే ఈ పాప అన్నది, భరత మాకు మామిడికాయ కోసి ఉప్పు కారం పెట్టాను అన్నది. ఉప్పు కారం పెట్టినంత నాకు ఖాళీ లేదు పని అవుతుందని అన్నాను. అయితే నీకు ఎంత టైం ఖాళీ అవుతుందని అన్నారు. నాకు అరగంట అయితే కానీ ఖాళీ అవ్వదు అన్నాను.
చివరి రుణమంతా మీ దగ్గరే ఉంది.
నా దగ్గర నా దగ్గర మా పాప ఏమో వాళ్ళ పాపని ఇక్కడ కరిసింది.
నిమ్మకాయ
ఇక్కడ కరిసిస్తే ఏడుచుకొని వచ్చింది. ఆ వరత్త భూమి నన్ను కరిసింది అని అన్నది. కరిసిందంత చిన్నదయ్యి అది మంచిదే కాదు, దాన్ని ఫ్రెండ్షిప్ చేయకండి అని అన్నాను. ఈ పాపని అలాగే కరిసింది. ఇక్కడ కరిసిస్తే ఇద్దరికి చెప్పాను. వెళ్ళిపోయి మళ్ళీ వచ్చారు. మళ్ళీ వచ్చాక ఏడుచుకొని నా ఒళ్ళో కూర్చోబెట్టి ఇలా పామాను. లేదమ్మా భూమి చిన్నపిల్ల కదా ఏటి తెలీదు, తెలిస్తే కరుస్తుంది ఏంటనేసి వాదార్చాను. వాదారిస్తే అక్క రాయక్క వెళ్ళిపోదుము, రాయక్క వెళ్ళిపోదుము అని అన్నది. అంతే మరి ముగ్గురు వెళ్ళిపోయినరు బయటికి. మళ్ళీ ఐదు నిమిషంలోనే వచ్చేసారు. వచ్చి ఇంట్లోనూ బాల్ ఉంటే బాల్ తోటి ఏమో ఆడుకుండ్రు. ఆడుకుంటే పనులు భోజనాలు దిగారని నేనే వెళ్ళిపోండి మా అన్నం తినేసి రండి అని అన్నాను. అన్నం తినేసి రండి అని అన్నానమ్మా. పోనీ మొక్క అనుకుంటున్నా బాగుండు. రెండు పదిన్నర అయింది వచ్చారు, పాతుకు రెండు అవుతుంది, మీరు ఇప్పటికి అన్నం తినిపోతే ఇంటికాడ ఉన్నాళ్ళు చూస్తారు వెళ్ళండి, అన్నం తినేసి రండి అని అన్నాను. అన్నం తినేసి రండి అని అంటే సరే అనుకుని వచ్చారు. వచ్చేసాక పాప ఒక పాప అన్నం తిన్నదట. మళ్ళీ ముగ్గురు మా ఇంటికి వచ్చేసారు.
మళ్ళీ ఆటలో పడిపోయారు.
ముగ్గురు మా ఇంటికి వచ్చి మా పాపని తీసుకొని మళ్ళీ ఇసుక మీదకి ఆడడానికి వెళ్ళారు. నలుగురును వెళ్ళారు. నలుగురు వెళ్తే మా ఆయన చూసి మా పాప వచ్చేసింది ఏడుసుకొని. చిన్నదై కనుక ఇలా ఆడుకొని రమ్మ అంతవరకే చూసాము, మిగతాది
మొత్తం ఆ ఆ చివరి క్షణాలంతా ఎక్కువ మీ దగ్గరే గడిపిందా?
నా దగ్గరే ఉన్నారు. పదిన్నర కరెక్ట్ పదిన్నర నిన్న మా పాపకి అక్షరాభిషేకం చేసాము. చేసాక ఇంటికి వచ్చేసరికి పదిన్నర అయిపోయింది. ఇదమ్మా పరత్త మేము తినిపించేస్తాంలే, నీకే ఇబ్బంది ఉండదులే, తినిపించేస్తాం మేము అనేసాను అన్నది. ఆ పాప తినిపించేయండి అమ్మా అని అన్నాను. ఆ పాప అయితే ఉదయం లెగిసిన కాడి నుంచి మా పాప కడే ఉండేది చిన్నదా అనేసి ఎక్కువగాను.
చాలా బాధాకరం అసలు మీరు చెప్తుంటేనే భయమేస్తా ఉంది. పిల్లలు ఎంత ఊపిరి ఆడక
అమ్మలా
వాళ్ళు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళరు సార్.
ఊపిరి ఆడలేని పరిస్థితి
ఎక్కడికి వెళ్ళరు, వాళ్ళు ఇంట్లోనే ఉంటారు. మీకు నచ్చినట్టు మీరు ఆడుకోండి, నేను ఏదైనా అంతే చూడు పిల్లలు రానివ్వలేదని అంటారు ఏమనేసి బొంతల మీద మంచాల మీద నచ్చినట్టు ఆడుకున్నా కూడా నేను ఏటి అనేదాన్ని కాదు, చక్కగా ఆడుకుండేవారు. బ్రతుకు పన్నెండు ఒంటి గంట రెండుకి కరెక్ట్గా నేను టైము ఒంటి గంట రెండు ఒంటి గంట ముప్పై ఎనిమిదికి పనాలు దిగారు. భోజనాలు చేస్తారు, బయట ఆడుకోండి, అన్నం తినేసారండి.
హ్మ్.
మా పాపతో మళ్ళీ ఆడుకోండి, ఇంటికాడ ఉన్న వాళ్ళు చూస్తారు అనేసి పంపాను నేను. లేకపోతే నేను అలా ఆడుకున్నాను, నేను పంపను.
కానీ కొద్దిగా వర్షం పడిందంట కదండీ! దానివల్లే పాపం కారులోకెళ్ళాలనుకున్నారు ఈళ్ళు.
అప్పుడే పడ్డది రెండు అప్పుడు వర్షం పడింది.
హ్మ్.
మామూలుగా పడేసరికి అందరూ ఇళ్లల్లో నుండిపోయి వీళ్ళు కారులోకి వెళ్ళిపోయారు. ఆ వర్షంలో తడిసిపోతాం అనుకుని వెళ్ళారేటో, సరదాగా ఎక్కారేటో, ఎవ్వరికీ తెలియదు. తర్వాత ఐదున్నర అప్పుడు చూస్తే కదా తెలిసింది. పిల్లలు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి చూసాము, నల్లగా మాడిపోయినరు ఏడికి. ఆ కరెంటు వేడికి మొఖాలు గట్ట మాడిపోని. కరెంటు వేడి అంటే మన ఆవిరి, మన మనం వదిలిన గాలి వేడికి,
ఎండ, ఎండ వేడి కారు.
నిన్న గంట అయినా బాగానే కాసింది మేడం.
హ్మ్.
గాలి వేడికి మొఖాలు గట్ట కాలిపోయి వాంతులు అయిపోయి నోటంట బ్లడ్ గట్ట వచ్చింది. కోలుకోలేని దెబ్బిది.
దెబ్బ.
ఏటు కోలుకుంటూ ఒక ఈదిలో నాలుగు ప్రాణాలు,
వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలంట.
ఇద్దరు ఆడపిల్లలు. ఈవిడికి ఒక ఆడపిల్ల, మరి వెనక ముందు లేరు. ఆ ఆవిడికి ఒక మగ పిల్లడు, ఒక అక్క.
హ్మ్.
వీళ్ళు ఒక ఇంటికి చెందిన వాళ్ళు, వాళ్ళు ఒక ఇంటికి చెందిన వాళ్ళు. ఘోరం అసలు, ఘోరత ఘోరము.
చాలా దారుణం జరిగిపోయిందండి. దురదృష్టం అసలు ఎంత వెంటాడిందో మిమ్మల్ని.
దురదృష్టమే నమ్మ, దురదృష్టమే.
చాలా వెంటాడేసింది.
ఎందుకంటే చక్కగా ఎప్పుడు సరిగ్గా రారు, ఎప్పుడూ రారు. కానీ ఈ రెండు రోజులు బట్టి ఈ ఆట కోసమే పిల్లలు వచ్చేవారు, ఎప్పుడూ సరిగ్గా రారు. ఆ పాప అలా, మా పాప అలాగ ఇంట్లో ఆడుకుండేవారు. ఆ ఆట కోసం వచ్చారమ్మ. అన్నిటికీ ఫోన్లు చేశారు, అన్ని దిక్కులా తిరిగారు, తిందారు. కాళ్ళ దగ్గర పిల్లలు ఉంచుకొని ఊరల్లో తిరిగాము.
కానీ ఒక్కరికి ఒక్కసారి ఆ కారు వైపు దృష్టి రాలేదు.
అమ్మ కారు వైపు దృష్టి రాలేదు ఒక్కరికి కూడా.
దృష్టి రాలేదు. ఒక్కసారి
కారు వైపు దృష్టి వస్తే ఇంతవరకు జరగకపోనమ్మ నిజంగాను.
మళ్ళీ ఇంటి ఎదురుగుంటానే కారుంది. ఆ!
ఎంత అలాగా ఆడుకొనరు. నా కూతురు కరిసేసినా కూడా ఆడుకొనరు. వెళ్ళి మళ్ళీ వచ్చేసారు, వెంటనే వచ్చేసారు. బాల్ తోటి కూడా ఆడుకొనరు. నా కూతురు కరిస్తుంది కదా రావడం మానేత్తమనేసి అని అనలేదు. చిన్న పాప కదా, కరిసేస్తుంది, కొట్టద్ది. ఎంత కొట్టని ఎంత కరణి ఈ పాప అయితే కొట్టేస్తుంది, కరిసేస్తుంది అని అంటది కానీ బాధపడదు.
మళ్ళీ ఆడుతూనే ఉంటారు పిల్లలు కదా.
ఆడుతూనే ఉంటారు, ఆడుతూనే ఉంటారు. రాత్రి తొమ్మిది వరకు మా ఇంటికాడ ఆడుతుంది మా పాపతోటి.
ఉమ్.
ఆ పాప వెళ్ళినా మా మా పాప ఏమో వెనకతలే రా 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 అనేసి మళ్ళీ లాక్కొచ్చేద్ది. నేను
ఇప్పుడు ఆ తల్లిదండ్రులకి ఎంత బాధో మీరు పిల్లల్ని రో- రోజు చూస్తూ ఉంటే
రోజు నమ్మ కరెక్ట్ పదిన్నర అయిందమ్మ వచ్చారు. పదిన్నర నుండి పాతకు రెండు వరకు మా ఇంటికాడ ఆడారు. ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు పంపిస్తాను నేను. వెళ్ళండి తినేసి రండి అనేసి. మరి అమ్మాయిలకు అవుతుంది అంటే మరి పదిన్నర నుండి మా ఇంటికాడ ఉండేసరికి ఆ తల్లిదండ్రులు ఆకలే కదా పిల్లలు కనీసం అంటారు కదా,
ఎవరివైనా అంతే కదా, భోజనం టైంకి వెళ్ళి తినేసి రండి
రండి అనేసి అన్నాను. నేను అలాగన్నాను, తినేసి రండి అమ్మా అనేసి అని అన్నానమ్మా.
ఇంకా అంతే, మృత్యు వెంటాడింది వాళ్ళకి, ఆకలి కూడా మరిచి
ఆకలి కూడా మర్చిపోయారు. ఆ అబ్బాయి ఇక్కడ భోజనాలు అయ్యాయి, భోజనాలు తినేసి వచ్చాడు. భోజనం తినేసి వచ్చి ఆట సందన పడిపోయారు.
మళ్ళీ ఆట
ఈ పిల్లల దగ్గర ఆట సందన పడిపోయాడు ఆ పిల్లడు కూడా. ఆట మీద పడిపోయారమ్మ బాగాను. దాంతో కొంచెం ఎండెక్కి చల్లబడింది. ఏంటంటే ఇసుక మీద ఈ తడిసిపోయిన ఇసుక ఇల్లు గూళ్ళు కట్టుకోవడము, ఆ సందన పడిపోయారు వాళ్ళు.
ఆట పిల్లలకి ఆకలి తెలీదమ్మా.
తెలీదు.
లేనమ్మా, వెతకలేదా మీరు? నిన్న మొన్న వెతికినప్పుడు కారు మాత్రం చూడలేదా?
చూడలేదమ్మా. ఒంటి గంట దాకా ఉన్నారు, ఒంటి గంట దాకా అక్కడ తిన్నారు.
ఆ. ఉమ్. అయ్యో.
ఒంటి గంట నుంచి ఇక్కడికి వెళ్ళిపోయి అలాగ వెళ్ళిపోయి అలాగ వెళ్ళిపోయినారు. ఎవరు చూడలేదు. అక్కడ పని చేస్తాను వాళ్ళు చూడలేదు.
ఉమ్.
ఇక్కడ ఆ కారులోకి అక్కడ అంతా తిరుగుతా గాతలు గాతలు చూస్తాండ్రు. అక్కడ చూసినా అది కనబడలేదు. ఆ కారుకి అసలు దృష్టి లేదు. అది ఎలా దూరిపోయి వెళ్ళిపోండ్రు, అందులో మనం అయిపోండ్రు అయిపోను.
ఉమ్. ఉమ్.
పొద్దు నా ఐదు అయింది. ఆవిడ వచ్చి అమ్మాయిలకు పోలీస్ కంప్లైంట్ ఇద్దామనేసి అంటే, అమ్మాయి ఇద్దరు పిల్లల కారులో ఉన్నారనేసి అంటే, అప్పుడు మేము వెళ్ళబోతేప్పటికి అందులో చచ్చిపోయి ఉన్నారు.
ఉమ్. ఎన్ని ఎ- ఆ.
కార్లు రా ఐదు అయ్యింది చూసామమ్మ.
ఎవరో ఒక ఆవిడ చూసారా?
ఆ పిల్లలు ఆవిడ చూసింది పని ఆవిడ పని ఆవిడ చూసి మనం కంప్లైంట్ ఇద్దాం పిల్లలు లేరు అనేసి అంతప్పటికి ఆ ఇద్దరు పిల్లలు ఉన్నారు కారులో అనేసి ఆవిడ వస్తాడు.
ఉమ్.
మేము వెళ్తేప్పటికి కారు గుద్ది చూడబోతాడు చచ్చిపోయి ఉన్నారు అందరు.
ఉమ్. అప్పటికి కారు అద్దాలు పగలగొట్టి.
ఆ చుట్టూ మగవాళ్ళందరూ కారు మరి డోర్లు రాలేదు, ట్రాయలతో కొట్టేసి తీశారు పిల్లలు.
ఉమ్. ఉమ్.
తీయబోతేప్పుడు పిల్లలు చచ్చిపోయి ఇలాగ ఉన్నారు.
ఉమ్.
ఈ మాకు పిల్లలు ఎలాగ ఎలాగ ఉండిపోండ్రు.
నువ్వు చూసావా తల్లి?
ఇద్దరం చూసామమ్మా, అందరం మేము వెతుకామమ్మా, అందరం వెతుకామమ్మా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా రెండు గంటలు నేను తిరుగుతాను పిల్లలు చెట్టు పెట్ట తిరిగినాము.
ఉమ్. ఎందుకంటే నలుగురు పిల్లలు కనపడలేదు ఒకసారి.
ఎంత పరుగుతాను అమ్మనేరి వాళ్ళు ఎటు వెళ్ళరు అమ్మ, ఎటు వెళ్ళరు. ఆ మగ పిల్లడు అసలు ఆడుకుంటాను తాతగారింట్లో ఉన్నాడు వాడు.
ఉమ్.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఎలాగ వెళ్ళిపోండు. నలుగురు తిరుగుతాను, బళ్ళు వేసుకొని తిరుగుతాను, బరుగులు ఎడతాను.
ఎంత తిరిగినా మా కంటి పడలేదమ్మా. ఐదు గంటలకి అప్పుడు ఒక అమ్మ పక్కకి వెళ్ళిందట. పక్కకి వెళ్ళేసరికి అమ్మ ఇక్కడ ఉన్నారు పిల్లలు ఇద్దరు ఉన్నారు అంటారు. డోరు రాకుండా అద్దాలతో శుభ్రం బాధిస్తారు, గృహాలతో కొట్టేశారు మగోరు. కిలకిల కిలకిల కొట్టుకున్నారమ్మా. మగపిల్లడు అయితే ఇలా పడిపోయాడు, ఇద్దరు ఆడపిల్ల మనం ఒక ఆడపిల్ల ముందు పడిపోయి ఉన్నది.
హ్మ్.
నలుగురు పొగ పెట్టేశారమ్మా.
హ్మ్.
పొగటు జల్లెత్తము పిల్లలకి అలాగైపోయినరు, అలాగైపోయినరు.
హ్మ్.
పొగట్లు కట్టేసుకొని గుంజుకుని పోనరమ్మా. వాళ్ళు ఎప్పటి నుంచి అలాగ అయిపోయినరు, పోతారట డోర్లు.
హ్మ్.
మరి ఒక్కరు తేడలేదమ్మా. అరెళ్ళి తిరిగామమ్మా. రావణచ్చులాగా ఉండరు అమ్మ పిల్లలు. వాళ్ళ పిల్లలు మరి రావణచ్చులు తెల్ల పిల్లలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పిల్ల తప్పిపోయినా బాగుండమ్మా. వాళ్ళు ఎలా బతుకుతారమ్మా? ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలమ్మా.
ఆళ్ళకెంతమంది పిల్లలండి? ఇద్దరు.
ఒక్క ఆడపిల్ల తప్పినా బాగుండు, ఇద్దరు వెళ్ళిపోయినరు ఆడుకోవడానికి. అలా అమ్మ వాళ్ళ నాన్న అందరూ ఉన్నారు. వాళ్ళ నాన్న మాలేసుకున్నారు. అయ్యమ్మ ఉంది మేము పోరింగ్ కూడితే తట్ట బుట్ట దించారు పిల్లలట.
హ్మ్.
అమ్మ వద్దే అన్నం తిందిరంత, అమ్మ ఆడుకుని వస్తా ఉండాలనుకో వెళ్ళిపోరట.
హ్మ్.
వెళ్తే అందరూ ఈది నిండా ఉన్నాం ఆ మనుషులమే, ఈది నిండా ఉన్నాం.
హ్మ్.
కానీ అంతలాగా పరిగెడతారు జనాలు. మనిషి ఒక పారిపోనాం. కానీ ఈ కారు మనం చూసుకోలేదు, కారు మనం చూసుకోలేదు.
హ్మ్. హ్మ్.
ఐదో గంటకు అప్పుడు ఒక అమ్మ నేప పని చేసి కడుక్కొని బొట్టు చూసుకొని వెళ్ళి కారు కాడికి వెళ్తాడికి పిల్లలు కనబ వాళ్ళ అమ్మలు అమ్మ అంతా తిరుగుతారు, ఇద్దరు ఉన్నారు పిల్లలు ఇద్దరు అన్నది.
అయ్యో!
అప్పుడు చూసుకున్నాను.
హ్మ్.
చూసుకొని ఆ అద్దాలు బద్దలు కొట్టి, మరి అమ్మ ఎలాగ వెళ్ళి ఆ డోరు రాదు కదా, ఎలాగ వెళ్ళిపోనరు మరి ఆ డోర్ లోపలికి వెళ్తే ఎలాగైపోయి.
హ్మ్. ఆహ్, ఒక డోర్‌కి పడట్లేదట. డోర్ పడలేదట.
అదేనమ్మా అదేనమ్మా, ఇది అమ్మ ఎక్కడేనమ్మా కారు, అమ్మా అది ఎక్కడ ఉంది కారు, ఇక్కడే ఉంది కారు.
వెనక సైడ్. ఎంత ద దురదృష్టకరమే ఇంకా అది. హ్మ్.
కళ్ళు కప్పేశారమ్మా.
హ్మ్.
అప్పుడు ఆ శివాని మగపిల్లడు ఉండమ్మా బాబు, వాళ్ళ అమ్మట ఇక్కడ ఊరేగింపు అయితే చూడనాకి వెళ్ళింది పెళ్లి కాడికి.
హ్మ్.
ఇలా బోత్తాడట.
హ్మ్.
బోతే ఆ పిల్లలు, ఆ కారు గల పిల్లలు,
అయ్యయ్యో! అప్పుడు చూసున్నా బాగున్ను.
కారు గల పిల్లలు ఆ కారులో పిల్లలు గల ఆడుకుంటారనేసుకొని వెళ్ళిపోయింది.
హ్మ్. అయ్యో! ఆగ్ ఆ తలుపులు కొట్టడం అయితే చూసిందావిడ.
అప్పుడు ఆ పిల్లడు కొడతాడట, వెళ్ళిపోద్దాం బయటకు వెళ్ళిపోద్దామని, బయటకు వెళ్ళిపోద్దని కొడుతుడికి మరి సో మరి ఆ పిల్లడే దృష్టి లేదు పిల్లడికి, ఈ పిల్లకి.
కారు అద్దాలు పగలగొట్టడం. హ్మ్. హ్మ్.
ఆడు కారు గల పిల్లలు ఈ నీడలో కూర్చోనరు అందరూ అనేసిపోయిందట.
అయ్యయ్యో! హ్మ్.
కారుకు వచ్చి కూర్చోనరు పెళ్ళోళ్ళు కదా అనేసిపోయింది.
ఆ క్షణం ఒక్కసారి అలా కారు వైపు చూసున్నా
ఎవ్వరు మా కళ్ళు ఎవ్వరికి కూడా తెరిపించలేదు.
ఆ దృష్టి లేదమ్మా, అక్కలేదు
హ్మ్.
ఎవరికి కళ్ళు తెరిపించితే వాళ్ళు చచ్చిపోతారా? పోనీ అప్పుడు డోర్ గుద్దినప్పుడు వెళ్ళిపోతే ఆ పరిగెట్టి వెళ్ళిన డోరు రాళ్ళతో గుద్దేసి తీస్తుంది పిల్లలు.
పిల్లలు రానచ్చులమ్మా, భీము నావుకు. ఆ బాబుకి అయితే అమ్మ భీము నావులమ్మ, ఒక కొడుకేనమ్మా, ఒక కొడుకేనమ్మా, ఒక కొడుకు కూతురు, ఇద్దరు ఆడపిల్లలు.
హ్మ్. ఒక కొడుకు ఈ అబ్బ వీళ్ళకి. ఆళ్ళకి ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు. హ్మ్.
ఇంకొక ఆవిడకి ఒక్క ఆడపిల్ల ఆయమ్మకిను, దానికి ఒక కూతురు.
మొత్తం నా ఆ!
ఎన్నాళ్ళు లేరు పిల్లలు. ఒక పిల్లతో మరి దానికి ఏటి నేరు సంతానం.
ముగ్గురు తల్లిదండ్రులకి పిల్లలు లేకుండా పోయింది.
మొన్న వాళ్ళ అమ్మ తాతగుంటి కొన్నారమ్మ నాలుగు నెలలు ఐదు నెలలు మొన్నే తీసుకొచ్చారు పిల్లని తల్లిను.
హ్మ్. హ్మ్.
వచ్చిందమ్మా, అన్నం వేసిందట, కక్కలు వేసిందట. ఈ పిల్లలు ఇద్దరు వెళ్ళి ఆ పిల్లని రాయక్క రాయక్క అంతే ఉండే అన్నం తింటదంతే తినేసి ముగ్గురు పిల్లలు వెళ్ళిపోయారు.
ఇంకా పిల్లలు ఇంకా ఆటలో పడిపోతే ఇంకంతే, తిండి కూడా వదిలేస్తుంటారు.
మరి తిండి లేదమ్మా, అందరు కళ్ళు కప్పేశారు. ఈది నుండి ఉన్నాం జనం. ఇన్నాళ్ళైతే పనికి వెళ్ళిపోయారు. నిన్న ఆదివారం సెలవు అమ్మ, చెరుకు పనులు అందరూ కిలకల్లాడుతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆదివారం కాకపోతే మనుషులు ఉండవు, మనుషులు ఉండము. ఆదివారం అమ్మ అందరూ ఉన్నాం. వాళ్ళ మా అమ్మ ఉంది, వాళ్ళ అమ్మ ఉంది, వాళ్ళ తాతయ్య ఉన్నారు, వాళ్ళ మేనత్త ఉంది, వాళ్ళ మేనమామ ఉన్నారు.
హ్మ్.
దానికి ఆ పిల్లకి, ఈ పిల్లకి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అందరూ ఉన్నారు. ఈ పిల్లకి ఆ పిల్లడికి వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ ఉండట, అమ్మ నువ్వు వెళ్ళకమ్మా, నువ్వు వెళ్ళకు, నువ్వు ఉండిపోయి అమ్మ ఎలా అంతే ఉండిపోతున్నా అబ్బా ఉండిపోయింది అన్న.
హ్మ్. హ్మ్.
ఆదివారం సెలవు కదా ఉండిపోయింది.
హ్మ్. పనికెళ్ళొద్దని చెప్పి. హ్మ్.
వద్దనేసింది. వాళ్ళ తాతయ్య అంటట, ఆ తాతయ్య బిట్లో బొంగు చేస్తాడు, చేస్తే ఆ తాతయ్య నువ్వు వెళ్ళ, నువ్వు నన్ను రాను రా, వస్తాను వస్తాను, వద్దు వద్దు నువ్వు వద్దు బాబాయ్, ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఇంత పాపం బయలుదేరి నన్ను తోస్తాడట.
హ్మ్.
అక్కడ వెళ్ళిపోయినా మిగిలిన పిల్లడు ఎంత బీపమ్మ పిల్లడికి, ఎంత మొలు పుట్టు చెందే కానీ బాగా పెంచారు, ఘోరంగా పెంచారు ఆ పిల్లల్ని.
హ్మ్. హ్మ్.
తాత అమ్మమ్మ పెంచారు
ఇంక రాత్రంతా ఊరికి నిద్రే లేకుండా పోయింది.
అమ్మ. ఊరంతా ఇలా అల్లకొల్లలు అయిపోయారు జనం. మాకు నిద్రలే ఎందుకమ్మా ఆ పిల్లలు అమ్మ.
కానీ మీ ఎదురుగుంట ఆడుకుని పిల్లలు.
నా నాలుగు కట్లతో పిల్లలు వెళ్తే ఊరంతా ఏడ్చామమ్మ, ఊరంతా ఏడ్చాం. ఒక్కరు కలాస్ పనికి వెళ్ళలేదు, ఊరు మొత్తం జనం ఉండిపోయారు. అక్కడికి వెళ్ళి చూడలేపారమ్మ జనం.
అవును.
నాలుగు కట్లు కట్టారమ్మా. ఆ దేవుడికి అంత భారం అయిపోయింది పిల్లలు. ఒక్క పిల్లలు బయటకున్నా కేకేద్దరు బాబా నోపుకి వెళ్ళిపోనమ్మా, ఒక్కలేని చూడలే తల్లి, అంత పని అయిపోయిందమ్మా. ఒక్క ఎదురు ఉన్నాము నలుగురు పిల్లలు, ఒక్క ఎదురు నలుగురు పిల్లలు, ఒక్క ఎదురు నన్ను మధ్య నాలుగు ఇల్లు పోనే.
హ్మ్. అవును. ఇది వరుసగా ఇల్లులున్నాయి.
కందోళ్ళ పిల్ల, మంగోళ్ళ పిల్లడు, బూర్లోళ్ళ పిల్లలు ఇద్దరు.
హుహు. హ్మ్.
వాళ్ళిద్దరు అమ్మ రావణొచ్చి నా పిల్లలు అమ్మ గొప్పగా పెంచారమ్మ, ఆరుఘోరంగా పెంచారమ్మ.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మ కాశీడు కానీ అయ్యమ్మ ఒకటి గొప్పగా పెంచింది. ఆ పిల్లలకి ఎంత డబ్బు అమ్మ, ఎంత డబ్బు అమ్మ, డబ్బు మాట పట్టుకుని వెళ్ళిపోయారు పిల్లలకి.
హ్మ్.
ఆరు బస్తాలు పువ్వులు అమ్మ.
దారుణమమ్మ. చాలా దారుణం.
విజయనగరం జిల్లాలో తీవ్ర విషాదకరమైన ఘటన. ఆడుకుంటూ నలుగురు చిన్నారులు కారులోనికి వెళ్లి కూర్చుందాం అనుకున్నారు. కానీ అంతలోనే కార్ డోర్ లాక్ అయిపోవటంతో ఊపిరాడక ఆ కారులోనే కన్నుమూసినటువంటి దురదృష్టకరమైన ఘటన ఒక్కసారిగా ద్వారపూడి గ్రామాన్ని విషాదంలోనికి ముంచేసింది అని చెప్పుకోవచ్చు. చాలా దారుణమైన విషయం. నలుగురు చిన్నారులు పదేళ్ల లోపు వాళ్ళే. ఉదయ్, మనస్విని, చారుమతి, జాస్విక ఈ నలుగురు చిన్నారులు నిన్న మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో ఆడుకున్నారు. ఇంటి ముందే ఆడుకుంటున్నారు కదా అని చెప్పి తల్లిదండ్రులు అనుకున్నారు. కానీ అంతలోనే కొద్దిపాటి చినుకులు పడటంతో అక్కడ ఓపెన్ ప్లేస్లో, అంటే గ్రంథాలయం ఉంది, ఆ ఓపెన్ ప్లేస్లో ఇంటి ముందు ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్లో పార్కింగ్ చేసి ఉన్నటువంటి A P zero five B C six nine zero nine ఆ బ్లూ కలర్ కారు ఆ ఒక్కసారి డోర్ తీశారు, ట్రై చేశారు పిల్లలు. అది ఓపెన్ అయ్యేటప్పటికి లోపలికి వెళ్ళి ఆ ఒక్కొక్కరు ఒక్కొక్క సీట్లో కూర్చొని ఆడుకునే ప్రయత్నం కూడా చేశారు. ఇంతలోనే కార్ డోర్ లాక్ అయిపోయింది. ఆ పిల్లలకి నాలెడ్జ్ లేదు కాబట్టి అసలు ఎలా తీయాలి, బయటకు రాలేనటువంటి పరిస్థితి. మరి ఎప్పుడు వీళ్ళకి ఆ సిచ్యువేషన్ వచ్చిందో తెలియదు, కానీ ఆ పిల్లలు కనిపించట్లేదు అన్న తర్వాత నుంచి రెండు గంటల నుంచి సాయంత్రం వరకు నిర్విరామంగా వీధి వీధంతా ఏకముడిగా ఒక్కొక్కరు ఒక్కొక్క వైపు తలో దిక్కు వెతుకుతూనే ఉన్నారు. కానీ ఆ కారులోనే పిల్లలు ఉన్నారు అన్న విషయాన్ని మాత్రం గుర్తించలేకపోయారు. అయితే ఇక్కడ ఇప్పుడు మనం ఒక ఆమెతో మాట్లాడించబోతున్నాం. ఆమె ఆ ప్రాంతంలో పనిచేస్తున్నారు. మొహం కడుక్కున్న తర్వాత, ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత బొట్టు సరిదిద్దుకుందామని చెప్పి ఒకసారి క్లా కారు ఆ గ్లాస్ వైపు చూసి ఆమె ఇలా బొట్టు పెట్టుకుంటున్న టైంలో ఒక్కసారిగా ఒక పిల్లాడి చేతులు, ఒక పాప హెయిర్ కనిపించింది. మీరు ఊరంతా వెతుకుతున్నారు, పిల్లలు కనబడలేదని, ఇదిగో ఈ కారులోనే ఉన్నారని ఆమె వెంటనే అందరినీ అలర్ట్ చేయటంతో మొత్తం ఆ కుటుంబ సభ్యులు గ్రామం గ్రామం అంతా అప్పటి వరకు వెతుకుతున్న వాళ్ళంతా కూడా అక్కడికి చేరుకున్నారు. అయితే డోర్స్ ఓపెన్ కాకపోవడం వల్ల కారు అద్దాలు పగలగొట్టేటప్పటికి పిల్లలు విగత జీవులుగా పడున్న దృశ్యాలు ఒక ఆమె ప్రత్యక్షంగా చూసిన ఆమె చెప్తూ ఆమె కంట తడి పెట్టిన తీరైతే మాత్రం చాలా బాధాకరం. పిల్లలు ఒక్కొక్కరు ఆ వేడికి ఊపిరాడక మాడిపోయారు మేడం. కనీసం వాంతులతో కొంతమంది ఇబ్బంది పడ్డారు. అప్పటికే చాలా మంది అయితే ఆ నలుగురు పిల్లల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. వాళ్ళు బ్రతుకుతారా అన్న ఆలోచన కూడా లేనటువంటి సిచ్యువేషన్లోనికి వెళ్ళిపోయారని కూడా ఆమె చెప్పారు. అప్పటి వరకు మా కళ్ళెదుటే ఆడుకున్నారు. మా ఇంట్లో చాలాసేపు గడిపిన పిల్లలు ఒక్కసారిగా ఆ కారులోనే నలుగురు విగత జీవులుగా మారిపోవటాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను అంటూ ఆమె కన్నీరు పెట్టుకుంటూ I డ్రీమ్తో మాట్లాడినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ ఇప్పటి వరకు నేను చెప్పాను కదా, మొట్టమొదట చూసిన ఆమె కూడా ఈమె. ఈమె అసలు ఏం జరిగింది తల్లి, ఏం చూసారు మీరు?
మేము టాయిలెట్కని వెళ్ళాం మేడం. వెళ్ళేసరికి ఎదురు ఒక అతను పనిచేస్తుంటే నాకాసి చూస్తున్నారు. చూస్తే అతను చూస్తున్నారు మగతను కదా అంటే నాకు కొంచెం ఫాస్ట్గా ఫాస్ట్గా వస్తుంది. అలా ఒంగున్నాను ఇలా అద్దం కాసి, అంటే ఒంగోనైనా ఫాస్ట్గా వెళ్ళేసుకోవచ్చు కదా అతను చూస్తున్నాడు అని. వెళ్ళి చూసేటప్పటికి ఒక అమ్మాయి సీట్లో ఉండి కనిపించింది. నేను అలా కొంచెం వెనక్కి వెళ్ళిపోయి అతను మావయ్య అవుతారు, మావయ్య కారులో ఎవరో ఉన్నట్టుగా ఉన్నారు అన్నాను. అంతే, అంతట్లోకి అందరూ వచ్చి అద్దాలు అవి పగలగొట్టి తీశారు.
టైం ఎంత అయి ఉంటుందా ఆ సమయంకి?
అప్పుడు మరి టైం అయితే చూడలే.
ఐదు అట్లా అయి ఉంటుందా?
మరి వాళ్ళు తీసే టైమే నేను చూసేది. నేను చూడగానే ఇరగ్గొట్టారు. మరి టైం గట్ట అయితే చూడలేదు మేడం.
మీరు చూసినప్పటికీ ఆ గ్లాసుల్లో నుంచి కనపడుతున్నారమ్మా పిల్లలు?
ఒక్క పాపనే చూసాను నేను, మిగతా వాళ్ళు చూడలేదు. కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు అనేసరికి నాకు టెన్షన్ వచ్చేసి మా అబ్బాయి కూడా కళ్ళంకి వెళ్ళారు. వాడు కూడా ఎందుకు పంపించానమ్మో నాకు టెన్షన్
ఆహా, ముందు పిల్లలు కనిపించలేదు అన్నప్పటికీ ఎవరు కిడ్నాప్ చేశారు అని అనుకున్నారు.
అనుకున్నారు, అందరూ అనుకుంటున్నారు వీధిలో. అక్కడే నేను కూడా పనికి వెళ్ళాను.
ఉమ్, ఉమ్.
తీసుకెళ్ళిపోయారు, కిడ్నాప్ చేసి నలుగురిని ఒకసారి తీసుకెళ్ళిపోయారు అనుకునేసరికి మా అబ్బాయి ఒక పది సంవత్సరాల అబ్బాయి ఆవు ఉందని కళ్ళంకి పంపించాను. అమ్మో నేను మా బాబుని పంపించాను.
మీరు టెన్షన్ పడ్డారు మీ అబ్బాయి కోసం.
టెన్షన్ వల్లనే నాకు ఫాస్ట్గా టాయిలెట్కి వచ్చేసింది. ఆందోళనకి వాటర్ తాగాను. పని పనికి వెళ్ళాను నేను యాక్చువల్గా. అప్పుడు అటు ఇటు చూస్తే ఆ ఎదురుగుంట పని చేస్తే అక్కడే ఖాళీ ఫేసి.
ఉమ్,
మరి అక్కడ బాత్రూమ్లు గట్రా ఉండవు కదా, కార్ సాటుకని టాయిలెట్కని వెళ్ళాను. వెళ్ళేసరికి అందులో కనిపించింది అంతే.
ఉమ్.
నేను వెంబడే వాళ్ళు ఆ మాయ నాకాసే చూస్తున్నాడు కాబట్టి మాయ కారులో ఎవరో ఉన్నట్టుగా ఉన్నారంటే అక్కడ అందరూ వాళ్ళ ఇంటి దగ్గరే కదా వెతుకుతున్నారు.
ఇంటి ముందే ఉంది కారు.
అక్కడే వెతుకునేసప్పటికి వాళ్ళందరూ వచ్చి తీశారు.
ఉమ్.
మరి అంత నుంచి నేను ఇంకా చూడలేదు, నేనే భయపడిపోయి అలా ఉండిపోయాను. అంతే మేడం నేను చూసేది.
అది చాలా దారుణం. మీరు కూడా ఆ పరిస్థితిలో అక్కడికి వెళ్ళకపోయి ఉంటే కనుక అప్పటికి కూడా ఎవరు చూడడానికి అవ్వదు.
తెలీదు మేడం, తెలీదు. ఇంకా నెతుకుతూనే ఉంటాము.
ఉమ్.
ఇంకా మాకు ఆ విషయం అప్పటికి తెలియ ఈవిడ చెప్పకపోతే మాత్రము మేము తెల్లారి వరకు నెతుకుతూనే ఉంటాము.
ఇంకా ఎవరు తీసుకెళ్ళిపోయారనో ఎక్కడికో వెళ్ళిపోయారనే ఆలోచనలోనే ఉంటారు.
ఎక్కడికో వెళ్ళిపోయారు అనేసి ఎవరు తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపోయారు అని అంటే మనిషి ఒకలాగా అంటారు. కానీ నాలుగురు నలుగురు ఆ వయసు పిల్లలు కనుక నేను నాకైతే తీసుకెళ్ళిపోయారని నమ్మకం లేదు. కానీ వీళ్ళు ఈ ఊర్లోనే ఎక్కడో చిక్కుడిపోయారు, ఈ ఊర్లోనే ఎక్కడో చిక్కుడిపోయారు అనేసి నాకు నేను అనేదాన్ని.
ఉమ్.
తీసుకెళ్ళిపోవడం అంటే చిన్నపిల్లలు అయితే అలాగా, వీళ్ళు పది సంవత్సరాల పిల్లలు కదా, ఒకళ్ళు అయితే తీసుకెళ్ళిపోతారు కానీ నలుగురిని ఎలా తీసుకెళ్ళిపోతారు అనేదాన్ని. అంటే మనిషి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడేవారు.
ఉమ్. అవును, ఇంకా అన్ని రకాలు వస్తది ఆ ప్యానిక్లో.
మాట్లాడేటప్పుడు నేనైతే ఇలాగ అనేదాన్ని. కానీ మరి ఇంకా నాకు దగ్గరలో పెట్టుకొని మేము ఊరల్లా నెతికాము, ప్రతి వీధి నెతికాము. రెండు ఫంక్షన్లు అయ్యాయి నిన్న.
ఉమ్. ఉమ్.
ఫంక్షన్లు అయితే ఫంక్షన్ల కాడికి వెళ్ళిపోయారేమో భోజనాలు కాడని అదొక హడావిడి.
అదొక హడావిడి మళ్ళా.
ఎందుకంటే చిన్నపిల్లలు ఏంటంటే భోజనం అంటే కొంచెం ఇంట్రెస్ట్ పెడతారు కదా అనేసి అలాగా కూడా తిరిగాము.
వెళ్తారు కదా.
మొత్తం ఊరు ఊరల్లా తిరిగారు.
ఉమ్.
ఐదు వరకు తిరిగారు. ఐదు గంటలకి ఈవిడ చెప్పాక అప్పుడు
అసలు ఆ కారు ఎవరిదండి? ఎప్పటి నుంచి అక్కడ ఉంది?
కారు నిన్న రెండు నిన్నటికి మొన్నటికి రెండు రోజులు బట్టే ఉంది అక్కడ.
హుహు.
వేరే వాళ్ళు వచ్చి ఫంక్షన్ అనేసి వచ్చి అక్కడ పెట్టారు.
అయ్యో!
పెట్టేసరికి ఇలాగ జరిగింది.
హ్మ్. ఇది విజయనగరం ద్వారపూడిలో జరిగిన నలుగురు చిన్నారులు కార్ డోర్ లాక్ పడి ఊపిరాడక చనిపోయినటువంటి విషాద ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు. గ్రామస్తులను కదిలిస్తే ఒక్కసారి మీరు వీధి చూస్తే కూడా ఎవరు కూడా అసలు ఇంకా ఇప్పటికీ మనసు కుదుట పడలేదు. ఎందుకంటే వీధిలో మా కళ్ళ ముందే నలుగురు పిల్లలు ఆడుకుంటూ ఉండేవాళ్ళు, ఒక్కసారిగా వాళ్ళు ఇంక లేరు అన్న మాట మేమెవరం కూడా జీర్ణించుకోలేకపోతున్నామంటూ ప్రతి ఒక్క గడప కన్నీళ్లు పెడుతోంది ఆ చిన్నారుల కోసం. ఎందుకంటే ఆ వీళ్ళు మాటల్లో వింటుంటే కనుక కొన్ని కుటుంబాలు పూర్తిగా పిల్లల్లో ఇంకా కడుపుకోతే మిగిలింది. ఎందుకంటే ఒక ఫ్యామిలీకి అయితే ఇద్దరు ఆడపిల్లలు, ఆ ఇద్దరు ఆడపిల్లలు కూడా చనిపోయారు.
అలాగే మనస్విని, ఇంకొక అబ్బాయి ఉదయ్, వీళ్ళకు కూడా ఒక్కొక్క పిల్లలే ఉన్నారు. మొత్తం పూర్తిగా కడుపు శోకం మిగిలిందని చెప్పొచ్చు ఆ కన్న తల్లిదండ్రులకు. ఊరు ఊరైతే మాత్రం ఇదొక విషాదకరమైన ఘటన, మమ్మల్ని ఒక దురదృష్టం మా గ్రామాన్ని వెంటాడింది అనుకోవచ్చు. అందుకే అప్పటి వరకు చక్కగా ఎంతో అల్లారు ముద్దుగా ఆడుకున్న పిల్లలు ఒక్కసారిగా ఇలా మా కళ్ళెదుటే కన్ను మూసినటువంటి పరిస్థితి. ఒక్కసారిగా ఒక గ్రామం నుంచి నలుగురు పిల్లల చివరి చూపు అంటే మేము ఎవరం కూడా ఊహించుకోలేకపోతున్నాం. ఇది చాలా దారుణమైన ఘటన అంటూ ప్రతి ఒక్కరూ గుండెలు అవిసే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.